హాయ్ హలో నమస్తే, welcome back to my channel TenuguMamathavlogs. ఈరోజు మనం చేయబోయేది మన జుట్టు ఒత్తుగా పెరగడానికి నూనె ఎలా తయారు చేసుకోవాలో ఇలా ఇప్పుడు చూద్దామండి. నార్మల్గా అందరూ షాప్లోవి అవి ఇవి హెయిర్ ఆయిల్స్ అన్నీ వాడి జుట్టు రాలిపోవడం చూస్తూనే ఉంటాం. కాకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇంట్లో తయారు చేసి ఇంట్లో ఉండే కొబ్బరి నూనెతోనే ఇది తయారు చేసుకోవచ్చు. రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం దానికి కావాల్సినవి మందార పువ్వులు తీసుకోవాలండి. దాంతోపాటు మందారం ఆకులు, onions, మెంతులు, కరివేపాకు, కలబంద. కలబంద చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. అలాగే మనం ఇంట్లో వాడే కొబ్బరి నూనె కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టి వేడి చేయాలండి. కొద్దిగా వేడి అవ్వగానే ఇలా కొద్దిగా వేడవగానే దీంట్లో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలి. onions వేసేసుకోవాలి. దాంతోపాటు కలబంద చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి, పెద్దగా ఉంచకూడదు. దాని లోపల గుజ్జు అనేది మనకు ఆయిల్లోకి రావాలి. మందారం ఆకులు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. దాంతోపాటు మెంతులు, కరివేపాకు, మందార పువ్వులు కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మరగాలండి. సిమ్లోనే ఉంచుకోండి, ఇది హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఎందుకంటే ఇవి మొత్తం మాడిపోయి బ్లాక్ కలర్ వస్తేనే దాంట్లో ఉన్నదంతా ఆయిల్కి పడుతుంది. అప్పుడు ఆయిల్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా మరగాలి బాగా. ఇది సగం వరకు అయినట్టు అంతే, ఇంకా అవ్వాలి. ఇది ఇంకా బాగా మరగాలండి. ఒకసారి చూడండి కలర్ ఎలా వచ్చిందో. ఇంకా కూడా బాగా ఫ్రై అవ్వాలి. మొత్తం మనకి కలబంద కూడా కొంచెం అలాగే ఉంది. ఇంకా onions అవన్నీ ఫ్రై అయిపోయాయి. ఓకే అండి, కంప్లీట్గా ఇలా మనకి మొత్తం అన్నీ ఫ్రై అయ్యాయి చూడండి. ఇవి ఇలా ఫ్రై అయితేనే మనకు ఆయిల్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇది మొత్తం ఇలా అయ్యాక ఇది మొత్తం మనం చల్లారబెట్టుకోవాలండి. ఆయిల్ అంతా చల్లారిన తర్వాత ఇది ఇలా వడకట్టుకోవాలి. అదంతా ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్ అంతా కిందికి వెళ్ళిపోతుంది, కింది గిన్నెలోకి. మొత్తం కంప్లీట్గా ఈ జార్లో వేసేసుకొని అలాగే ఉంచాలి. ఆయిల్ అంతా డ్రాప్ డ్రాప్గా టోటల్గా పడిపోతుంది.
అలా పడిపోతుందండి మొత్తము. కాబట్టి ఆ జాలి అనేది దానిపైనే ఉంచుకోవాలి. ఇది మొత్తం కంప్లీట్గా పడిపోయిన తర్వాత కలర్ ఇలా ఉంటుంది ఆయిల్. ఇది మనం ఒక సీసాలోకి స్టోర్ చేసుకొని వాడుకోవాలి. ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది.